మహానగరంలో వినాయక నిమజ్జనోత్సవం కన్నుల పండుగ సాగుతోంది. హుసేన్ సాగర్ జనసంద్రంగా మారిపోయింది. మంగళవారం భారీ వినాయక విగ్రహాల మహా నిమజ్జనోత్సవానికి సకలాన్ని సిద్ధం చేశారు అధికారులు. ఐదు భారీ చెరువులు సహా మొత్తం ఈసారి డెబ్బై మూడు కొలనుల్లో నిమజ్జనం నిర్వహిస్తున్నారు. వినాయక నిమజ్జన ఏర్పాట్లపై మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అందించే గ్రౌండ్ రిపోర్ట్ చూద్దాం.
పది అడుగులు మొత్తం కూడా అక్కడ మనం చూడొచ్చు. మొత్తం పదకొండు అడుగులను మెయింటైన్ చేసే విధంగా ఈ పాండ్ని ఏర్పాటు చేశారు. అయితే ప్రస్తుతం దాదాపు ఏడున్నర అడుగుల లోతులో మొత్తం కూడా వాటర్ను నింపుతున్నారు. ప్రత్యేకించి వాటర్ మొత్తం కూడా ఈ విధంగా ప్రత్యేకంగా బోర్లలో నుంచి పంప్ చేసి ఈ పాండ్లోకి వాటర్ మొత్తం కూడా స్టోరేజ్ చేస్తున్నారు. వాటర్ సరిపోకపోతే మరోవైపు ట్యాంకర్లు జలమండలి నుంచి వచ్చి మొత్తం కూడా ఈ పాండ్ను నింపే ప్రయత్నం చేస్తున్నారు.
అంతా మాకు బాగా నచ్చింది, ఫ్రీగా ఉంది. కాకపోతే పెద్ద దాంట్లో కలుపుకోవడం కొంచెం కష్టమైంది, ఇక్కడ కలుపుకోవడానికి బాగుంది ఫ్రీగా.
బాగుందమ్మా.
మెయిన్ ఇది ఇది పెట్టడానికి చాలా యూజ్ అవుతుంది. చాలా పర్సన్స్, చాలా మంది అక్కడ వెళ్ళాలి చేయాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు.
చిన్న చిన్నవి కలుపుకోవడం.
బట్ కానీ ఇది పెట్టిన దాని వల్ల చాలా యూజ్ అవుతుంది. ఎవరికి ఏ ప్రాబ్లం లేకుండా టైం టు టైం అవుతుంది కాబట్టి ఏ ఇబ్బంది లేకుండా మంచిగా ఉంటుంది.
ఒక అడుగు నుంచి ఐదు అడుగుల వరకు సంబంధించిన విగ్రహాలను ఈ పాండ్లో నిమజ్జనం చేసుకోవడానికి ఏర్పాటు చేశారు. అయితే దీనికి సంబంధించి జిహెచ్ఎంసి, జలమండలి, హెచ్ఎండిఏ, ఆరోగ్య శాఖ, విద్యుత్ శాఖ, ట్రాఫిక్, వన్ నాట్ ఎయిట్ అన్ని రకాల డిపార్ట్మెంట్లు మొత్తం కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఒక టెంట్ వేసి మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండే విధంగా ఈ బేబీ పాండ్ల దగ్గర మొత్తం గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ఆరు జోన్లు ఉన్నాయి, ముప్పై సర్కిల్ ఉన్నాయి. ప్రతి సర్కిల్లో కూడా ఈ విధంగా ఏర్పాటు చేశారు. ఈ నెల పదిహేడున చాలా ఇంపార్టెంట్ డే. పదిహేడున పెద్ద ఎత్తున ఈ ప్రాంతాల్లో మొత్తం కూడా నిమజ్జనం జరిగే అవకాశం ఉంటుంది. అయితే అధికారులు ఉన్నారు, నోడల్ అధికారులు. ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి సార్ ఇక్కడ? ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి? మీ తరపున ఏం తీసుకున్నారు చర్యలు?
సార్, మేము జిహెచ్ఎంసీ నుంచి కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తాం sir. Twenty four by seven two cranes operate అవుతాయి ఇక్కడ. Twenty four by seven two cranes operate అవుతాయి. ఎక్స్పర్ట్ స్విమ్మర్స్ ఉన్నారు, మెడికల్ టీమ్ ఉంది. So well equipped with men and machinery. Proper safety తీసుకొని స్విమ్మర్స్తోని మెడికల్ టీమ్తో ఏ ప్రాబ్లం లేకుండా ఇమర్షన్ ప్రొసెషన్ కానీ అంత ప్రాపర్గా అయ్యేటట్టు we have taken all the safety measures.
Water ponds మొత్తం కూడా జిహెచ్ఎంసీ ఆధ్వర్యంలో దాదాపు మొత్తం హైదరాబాద్ మహానగరంలో మొత్తం డెబ్బై మూడు కొలన్లు ఈ విధంగా ఏర్పాటు చేశారు. అందులో ఇరవై ఏడు వాటర్ పాండ్లు ఉంటే పోర్టబుల్ వాటర్ పాండ్లు ఇరవై నాలుగు ఉన్నాయి, ఇరవై రెండు తాత్కాలికంగా వాటర్ పాండ్లు ఏర్పాటు చేశారు. అన్నిటి కూడా ఎంత భక్తి శ్రద్ధలతో ఈ విధంగా మనం చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ లో చాలా భక్తి శ్రద్ధలతో వినాయకుని నిమజ్జనానికి తరలి తరలి వస్తున్నారు నగరవాసులు. తొమ్మిది రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ వాటర్ పాండ్లలో వచ్చి గణేష్ నిమజ్జనం వేడుకల్లో పాల్గొంటున్నారు. గణేష్ని భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేస్తున్నారు. మిగతా పెద్ద చెరువులు ఐదు ప్రాంతాల్లో ఐదు పెద్ద చెరువులు, హుస్సేన్ సాగర్ ఎలాంటి పరిస్థితి ఉందో అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఫుల్ డీటెయిల్ గా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈసారి ఈ నెల పదిహేడు మంగళవారం రోజున అంగరంగ వైభవంగా గణేష్ నిమజ్జనం, గణేష్ శోభాయాత్రలు నిర్వహించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. హైదరాబాద్ మహానగరంలో హుస్సేన్ సాగర్తో పాటు ఐదు పెద్ద చెరువులు, డెబ్బై మూడు పాండ్లలో నిమజ్జనం చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఏ ఏ ప్రాంతంలో ఎలాంటి ఏర్పాట్లు సాగుతున్నాయి, ఎక్కడ నిమజ్జనానికి ఏ ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారన్న దానిపైన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గ్రౌండ్ లెవెల్లో టీవీ నైన్ మీకు వివరించే ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతం నేను సరూర్ నగర్ చెరువు దగ్గర ఉన్నాం. సరూర్ నగర్ దగ్గర నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నా ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాం. అయితే ఇక్కడ స్థానికంగా ఎలాంటి ఏర్పాట్లు చేసినారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అసిస్టెంట్ కమిషనర్ ఉన్నారు, అదే ఎంటమాలజీ డిపార్ట్మెంట్ అధికారులు ఉన్నారు. ఏర్పాట్లకు సంబంధించి సరూర్ నగర్ చెరువు దగ్గర ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
అడిషనల్ ఫోర్స్ అంతా కూడా మేము ప్రతి సెక్షన్ నుంచి కూడా డ్రా చేస్తున్నాము. ఇక్కడ ఎల్బీ నగరు ప్లస్ సరూర్ నగర్ రెండు సర్కిల్ కూడా మొత్తం డిపార్ట్మెంట్ సెక్షన్ కూడా అన్ని సెక్షన్ నుంచి కూడా స్టాఫ్ని ప్రొవైడ్ చేస్తున్నాం సార్. ఎటువంటి ఇబ్బంది లేదు. పోలీస్ నుంచి కూడా మాకు కంప్లీట్ సహకారం ఉంది. మా డిఆర్ఎఫ్ బృందాలు కూడా ఎమర్జెన్సీ కోసము స్టాండ్ బైగా ఉన్నారు సార్.
ఎస్పెషల్లీ మహిళలు, చిన్నపిల్లలు ఎక్కువ మంది వస్తుంటారు. అంటే హుస్సేన్ సాగర్ తర్వాత ఇలాంటి పెద్ద చెరువుల దగ్గర వాళ్ళకు కావాల్సిన ఫెసిలిటీస్ తరపున మీరు ప్రభుత్వ యంత్రాంగం తరపున ఎలాంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు ఇక్కడ?
ఇక్కడ సార్ మా స్టాఫ్ ఉంటుంది. వాళ్ళకు చిన్నపిల్లలకు కానీ లేడీస్కి కానీ కొంచెం దూరం దగ్గర రానియకుండా దూరంనే ఉంచి మేము వాళ్ళని నిమజ్జనం చేసిస్తున్నాము. సో ఇక్కడైతే మా స్టాఫ్ అందుబాటులో ఉంటుంది.
ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసిర్రు. నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ చేశారు. చాలా బాగున్నాయి. బందోబస్తు కూడా అన్ని చాలా బాగున్నాయి.
వివిధ శాఖల సమన్వయంతో మొత్తం కూడా ఇక్కడ సరూర్ నగర్ చెరువు దగ్గర నిమజ్జనానికి కావాల్సిన ఏర్పాట్లు అయితే చేశారు. అంతా కూడా సంతృప్తికరంగా ఉన్నాయని హర్షం వ్యక్తం చేస్తున్నారు స్థానికులైతే. ఫాక్స్ సాగర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ కనీస సౌకర్యాలు కానీ ఏర్పాట్లు కానీ ఏమీ లేవు. చుట్టుపక్కల చెరువు చుట్టుపక్కల చూసుకున్నా ఎక్కడ చూసినా కానీ కనీసం ఒక క్రేన్ లేని పరిస్థితిగానే ఉంది. అయితే ఇక్కడ పిల్లా పాపలతో కుటుంబ సమేతంగా మొత్తం కూడా వినాయక విగ్రహాలతో తరలి వస్తున్నారు ఈ ప్రాంతానికి. ఈ ప్రాంతంలో వెళ్ళి చెరువులోకి వెళ్ళి చెరువులోకి వెళ్ళి వినాయకులను విగ్రహాలను మొత్తం కూడా నిమజ్జనం చేయాలన్నా కనీసం వెళ్ళే మార్గం కూడా సరిగా లేదు. ముళ్ళ పొదలు, చెట్ల పొదలు పెరిగిపోవడంతో కిందికి వెళ్ళాలంటే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కనీసం ఇక్కడ ఒక పోలీస్ అధికారి, పోలీసులు కానీ లేకపోతే జిహెచ్ఎంసీ స్టాఫ్ కానీ ఎవ్వరు కూడా లేరు. ఎలాంటి ప్రా అంటే గజ ఈతగాళ్ళు కానీ కనీసం ఇలాంటి కనీసం ప్రొటెక్షన్ కోసం ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. కానీ ఎవ్వరు కూడా ఈ ప్రాంతంలో లేకపోవడంతో ఇక్కడ కొంత ఆందోళనకు గురవుతున్న సిచ్యువేషన్. ఎలా కనిపిస్తుంది మీకు ఇక్కడ సిచ్యువేషన్ చూస్తుంటే?
చెరువు బాగానే ఉంది, భక్తులకి ఇన్కన్వీనియన్స్గా ఉంది కొద్దిగా. అన్ని చెరువుల్లాగానే ఈ చెరువును కూడా అభివృద్ధి చేసి అంటే నిమజ్జనానికి క్రేన్స్ అలాంటివి ప్రొవైడ్ చేస్తే బాగుండేది. నెక్స్ట్ ఇయర్ అయినా మేబీ ప్రొవైడ్ చేయగలరని కోరుతున్నాను.
సో ఇప్పుడు ఇక్కడ పెద్ద పెద్ద విగ్రహాలన్నీ ఇక్కడ వే వేయలేక ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి మరి విగ్రహాలన్నీ?
ఇక్కడ అన్ని అల్వాలు ఇక్కడ కొంపల నుంచి మొత్తం షామీర్పేట వెళ్తున్నాయి. ఇక్కడ నుంచి మళ్ళీ ట్యాంక్ బండ్కి వెళ్ళాల్సి వస్తుంది. ఈ చెరువుని అభివృద్ధి చేసి ఒక రెండు క్రేన్లన్నా పెడితే ఇక్కడున్న లోకల్ పీపుల్ ఇక్కడ నిమజ్జనం చేసుకుంటారు మంచిగా.
ఓకే, ఇది ఇక్కడ తాజా సిచ్యువేషన్ మనం చూస్తున్నాము.
గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ యంత్రాంగం ప్రకటించిన లిస్టులో హుస్సేన్ సాగర్తో పాటు ఐదు పెద్ద చెరువులు, అందులో సరూర్ నగర్ చెరువు, అదేవిధంగా జీడిమెట్లలోని ఫాక్స్ సాగర్, బహదూర్పురాలోని మీరాలం చెరువు, ఆప్రాలోని ఊర చెరువు మొత్తం కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసినామని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఇక్కడ కూడా ఏర్పాట్లు లేని సిచ్యువేషన్ మధ్య, ముళ్ళ పొదల మధ్య ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి స్థానికులు ఈ పెద్ద చెరువులోకి వచ్చి భయం భయంతో నిమజ్జనం చేసే పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. కెమెరా పర్సన్ కృష్ణతో లక్ష్మీకాంత్, టీవీ నైన్, హైదరాబాద్.